ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఏపీలో ఉద్యోగ సంఘానికి నోటీసులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. గుర్తింపు ఎందుకు రద్దు చేయకూడదంటూ వివరణ అడిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం ఆప్సాకి రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘనలపై సాధారణ పరిపాలన శాఖ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఏపీ సచివాలయ సంఘం గుర్తింపు ఎందుకు రద్దు చేయకూడదో తెలపాలని అందులో పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంపై ఇప్పుడు వివరణ కోరింది. సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆప్సా తరపున కార్యదర్శి కృష్ణ, అలాగే ఇతర ఆఫీస్ బేరర్లు సమాధానమిచ్చారు. వ్యక్తిగత హోదాలోనే వెంకట్రామరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్లుగా ప్రభుత్వానికి అయితే వారు వివరణ ఇచ్చారు. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వం సంబంధించి ఎన్నికలు జరిగినప్పుడైతే వైసీపీ తరపున ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం ఈ యొక్క అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి అయితే కనుక వైసీపీ తరపున అయితే ప్రచారం చేశారు. సో ఎందుకు ఎన్నికల ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటే ఎన్నికల ప్రచారం ఎందుకు చేశారని చెప్పేసి ఇప్పుడైతే నోటీసులు ఇచ్చారు. సచివాలయానికి వెలుపల కార్యకలాపాలపై ఎప్పుడూ సంప్రదించలేదని సాధారణ పరిపాలన శాఖకు అయితే తెలిపారు. అంటే ఆయన వ్యక్తిగతంగానే వెళ్ళారు తప్ప వ్యక్తిగత హోదాలోనే ఎన్నికల ప్రచారం చేశారని చెప్పేసి ప్రభుత్వానికి అయితే వివరణ ఇచ్చారు. ఒకవేళ ఎన్నికల కోడ్ ఉల్లంఘించి ఉంటే ఆయనపైనే చర్యలు తీసుకోవాలని లేఖలో కోరారు. అంటే సంస్థపై ఎటువంటి ఈ ఉద్యోగ సంఘానికి సంబంధించి సంస్థపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, ఆయనపై తీసుకోండి అంటున్నారు. ఒక వ్యక్తి గురించి సంస్థ గుర్తింపు రద్దు చేసే నిర్ణయం తీసుకోవద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం నుంచి తప్పుకుంటున్నట్లు కార్యదర్శి కృష్ణ కూడా ప్రకటించారు.